ఎస్సీ విభాగం తరపున ఈ రోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీనికి కారణం నిన్నటి రోజున మరి ఓయి నిన్నే సినిమా హీరో, సింగిల్ స్టార్, అలాగే సింగిల్ పొలిటీషియన్ భరత్ నిన్న మరి రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టే దమ్ము ధైర్యం సరిపోక మరి లేనిపోని కారణాలు చూపించి తన సొంత రాజకీయ స్వార్థం కోసం ఐదు సంవత్సరాలు దళిత సమాజాన్ని వాడుకుందే కాక మళ్ళీ అదే దళితుల మీద తన రాజకీయ జీవితాన్ని ఏదో చేద్దామని చేస్తున్నారు. కానీ రాజమండ్రి ప్రజలు మరి డెబ్బై రెండు వేల చిల్లర ఓట్లతో గెలిచిన మరి ఆదిరెడ్డి వాసు గారి మీద బురద జల్లి మరి తన స్వార్థం కోసం మరి ఏదైతే సోషల్ మీడియా ద్వారా జరిగిన వాస్తవాలు ఏంటి అని తెలుసుకోకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి వాసు గారి మీద, ఆదిరెడ్డి కుటుంబం మీద బురద జల్లే ప్రయత్నం చేశారు నిన్న. దానికి కారణాలు వాస్తవాలు తెలుసుకోమని మరి రాజమండ్రి సిటీ నుంచి ఎస్సీ సోదరులందరం కూడా మేము హెచ్చరిస్తున్నాం. పులి సాగర్ కోరి ప్రాంతంలో ఉన్న కుర్రోడు, అతనికి ఏ నేర చరిత్ర ఉంది అనేది కూడా నువ్వు తెలుసుకోకుండా నువ్వు ఇది ఒక రాజమండ్రిలో జరిగిన పోలీస్ వారి ఎంక్వైరీలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ఒక స్కెచ్ గీసుకొని మీరు ఆ కుర్రోడు ద్వారా మీ పార్టీని ఎలా బతికించుకోవాలి, ysrcp పార్టీని టోటల్ గా రాష్ట్ర ప్రజలందరూ కూడా పక్కన పెట్టి మర్చిపోయే పరిస్థితుల్లో మీరు వేసిన ఒక ఎత్తుగడగా ఉంది తప్పితే అక్కడ వాస్తవ పరిస్థితుల్లో అయితే ఇది మాత్రం ఆ కుర్రవాడు చేసింది ఇంకా ఎంక్వైరీ స్టేజ్ లోనే ఉంది. మీరు కంగారు పడిపోయారు. మీరు కంగారు పడిపోయి ఆదిరెడ్డి కుటుంబం మీద, ఆదిరెడ్డి వాసు గారి ఎమ్మెల్యే గారి మీద మీరు అవాకులు చవాకులు పేలినల్లాలో పేలారు, ఫలించలే. ఇప్పుడు బురద జల్లే ప్రాబ్లం. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఆకాశం మీద ఉమ్మేస్తే అది తిరిగి నీ ముఖం మీద పడుతుందని రాజమండ్రి ప్రజలు నీకు ఎంత బుద్ధి చెప్పినా సరే ఇంకా నీకు ఇంకా ఏదో విధంగా రా నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వేదో మెహర్బానీ పొందడం కోసం నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు. మేము కూడా రాజమండ్రి దళిత సామాజిక వర్గం, దళిత సంఘాలన్నీ కూడా నీ విషయంలో మేము చూస్తూ ఊరుకోము. అలాగే తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఎస్సీ విభాగాల తరపున కూడా మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇక మీదటైనా ఈ యొక్క నీచ రాజకీయాలు మానుకోమని మార్గాని భరత్ని హెచ్చరిస్తున్నాం దళిత సంఘాల తరపున. ఈ యొక్క ప్రెస్ మీట్ లో మరి అలాగే రెల్లి సంఘం నుంచి, అలాగే పార్లమెంటు కార్యదర్శి మార్గాని మన బంగారు రాజేశ్వరరావు గారు, అలాగే టిఎన్డిసి జిల్లా ఉపాధ్యక్షులు రాజ్ కుమార్ గారు, నలభై ఏడవ వార్డు ఇన్ఛార్జ్ దాసరి చిన్ని గారు, అలాగే నలభై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ కానేటి ప్రభు గారు, అలాగే ఎస్ఎస్ఎల్ నగర ఉపాధ్యక్షులు బోరా రమణ గారు, అలాగే దళిత యూత్ విభాగం తాడేపల్లి ఫణీంద్ర గారు,
మేడికొండ అప్పారావు గారు, అలాగే గుట్టా రాము, అలాగే మహేష్, అదేవిధంగా బండారు రాజు, అలాగే తదితరులు అందరూ కూడా ఈ ప్రెస్ మీట్ లో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ, అలాగే.
చెప్పండి.